Hi guys, welcome to my channel Capturing Wings. పిల్లలకి అప్పుడప్పుడు సరదాగా బయటికి తీసుకెళ్ళాలి. ఎక్కడికి తీసుకెళ్ళాలి అంటే ఉప్పల్లో శిల్పారామం ఉంది, అక్కడికి తీసుకెళ్ళాలనే ఆలోచన అయితే వచ్చింది. ఉప్పల్లో శిల్పారామంకు పిల్లల్ని అయితే తీసుకెళ్ళాము. చూడండి గైస్, శిల్పారామం ఎలా ఉందో మీరే చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. శిల్పారామం మొత్తం మీరు అక్కడికి వెళ్ళి చూడాల్సిన అవసరం లేకుండా మీరు వీడియోల్ని శిల్పారామం చూడడం అయితే అయిపోతుంది. చూడండి గైస్, ఇది ఎంట్రన్స్లోనే ఉంది. చూడండి, అక్కడ నుండి స్ట్రైట్గా లోపలికైతే వెళ్ళాలి.
అందులో వస్తుంది, మనకు కనిపించదు అంతే.
మనం ఫస్ట్ టికెట్స్ అయితే తీసుకోవాలి కదా,
లైట్ ఎక్కువ ఉంది కాబట్టి అందులో వస్తుంది. మళ్ళీ ఇంటికి పోయినాక
టికెట్స్ తీసుకుందాం. టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళాలి. చూడండి గైస్, టికెట్స్ తీసుకోవడం అయితే అయిపోయింది. లోపలికైతే వెళ్దాం ఇప్పుడు. చూడండి, మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం మీరు శిల్పారామం ఇక్కడనే చూసినట్టు అయిపోతుంది.
చింపితే యూజ్డ్ అన్నట్టు, ఆల్రెడీ యూజ్ చేసేసిర్రు అని.
పిల్లలకు శిల్పారామం అంటే అక్కడ ఆటలు కూడా ఉంటాయి, అన్ని షాప్స్ అవన్నీ కూడా చూడడం చాలా ఇష్టం. అందుకే మీరు ఎప్పుడైనా పిల్లల్ని తీసుకొని వెళ్ళొచ్చు అక్కడికి. ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి అప్పుడప్పుడు.
ఉమ్, ఇయ్యరు, ఉండదు.
సాన్వి ఓకే, డాన్స్ చేస్తావా?
ఉమ్, ఉమ్.
లోపలికైతే వచ్చేసాము.
మరి మంచిగా తీయాలి.
చూడండి, సీరియల్గా చూసుకుంటూ వెళ్దాం మనము. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగుంటుంది శిల్పారామం. చిన్నగా ఉన్నా కానీ చాలా బాగుంటుంది. షాప్స్ అన్నీ చాలా ఎట్లా అంటే రేట్లు కూడా రీజనబుల్గానే ఉంటాయి.
మళ్ళీ కొద్దిసేపు అయితే లైట్ పోతుంది కదా, అప్పుడు మంచిగా రావు.
మేమైతే చాలాసార్లు వెళ్ళాము. అప్పుడు మేము స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు తక్కువ ఉండేది, ఇప్పుడు చాలా పెరిగిపోయింది, పెద్దగా అయిపోయింది. చాలా ఐటమ్స్ కూడా పెట్టారు. షాప్స్ కూడా చాలా ఉన్నాయి. చూడండి గైస్, ఒక్కొక్క షాపు చూయించుకుంటా లోపలికైతే వెళ్ళాలనుకుంటున్నాము. మనము సీరియల్గా చూసుకుంటూ వెళ్దాము. సాన్వి అటు చూస్తూ ఉండు. తీసుకుంటావా ఏమన్నా? ఏదైనా తీసుకుంటే తీసుకోవచ్చు. చూడు అక్కడ చీరలు ఎట్లా నేస్తారు అనేది అక్కడ చూపిస్తుండ్రు బొమ్మ చూడు. అవి చూసి చూడు. ఇందులో ఏదైనా నచ్చిందా? ఏదైనా నచ్చితే చూడు. నీకు నచ్చింది ఇది నచ్చింది అని చెప్పు. అన్నీ చూస్తూ ఉండు. అవును, చాలా బాగున్నాయి బొమ్మలు అయితే అన్నీ. ప్రతి ఒక్క ఐటెం చాలా బాగుంది. డ్రెస్సెస్ తన్వి నీకు రావు, ఇవి డ్రెస్సులు పెద్దగా ఉన్నాయి. ఓకే, డ్రెస్సెస్ షాపు. ఇందులో ఏవైనా తీసుకున్నాలనుకుంటే తీసుకోవచ్చు. శారీస్, డ్రెస్సులు ఇవి షాప్స్ అయితే చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఈవినింగే ఎక్కువ జనాలు వస్తారు ఇక్కడికి, మధ్యాహ్నం రారు. ఇది సండే రోజే ఉంటారు ఇప్పుడు జనాలు, ఇక స్టార్ట్ అవుతారు. మేము అందుకే తొందరగానే వచ్చాము. చూడండి గైస్, ఒక్కొక్క షాపు ఒక రకమైన షాప్ ఉంది. శారీస్ అని, మన జ్యువెలరీ ఐటమ్స్ అని అన్ని రకరకాల షాప్స్ అయితే ఉన్నాయి. డ్రెస్సెస్ అని
ఏంది?
తీస్తాను.
చూడండి. సాన్వి ఏమన్నా చూడు, ఏమన్నా కావాలి నీకు? విహాంత్ రెడ్డి చూడు, ఏమైనా కావాలియా? ఆడపిల్లల డ్రెస్సులా అవి? ఆడపిల్లల డ్రెస్సులే. ఆడపిల్లల డ్రెస్సులు నీకు అద్దు కదా. ఓకే, చూడండి గైస్, ఇక్కడ లోపలికైతే వచ్చాము. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికైతే ఉన్నాయి. పచ్చదనం చాలా బాగుంది. గార్డెన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ గార్డెన్లో చాలాసేపు మనం ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు. క్లోజ్ అయ్యేంత వరకు ఆడుకోవచ్చు. మనం ఒకసారి టికెట్ తీసుకొని లోపలికి వచ్చామంటే మనం క్లోజ్ అయ్యేంత వరకు ఉండొచ్చు. క్లోజింగ్ టైంలో బయటకు వెళ్ళిపోవాలి మళ్ళీ. చూడండి ఎలా ఉంది. దీని మీద ఎక్కుతావా నాన్న? ఎక్కియాలా? దీని మీద ఎక్కొచ్చు. వాటర్ ఫాల్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మేము తొందరగా వచ్చినాం కాబట్టి వాటర్ ఫాల్స్ స్టార్ట్ అవ్వలేదు. అది కొద్దిగా చీకటి పడ్డ తర్వాత లైటింగ్స్తోని స్టార్ట్ చేస్తారు, అప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడైతే గార్డెన్ ఇదంతా. ఇప్పుడు మనము ఆడుకునే వాటి దగ్గరకైతే వచ్చేసాము. పిల్లలకి చాలా ఆనందంగా ఉంటుంది. ఇక్కడ తీసుకొచ్చి మనము అప్పుడప్పుడు ఒకసారి వన్ మంత్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి కానీ ఇక్కడ తీసుకొచ్చి పార్కులలో కానీ ఆడిపిస్తే వాళ్ళకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ జనరేషన్లో మొత్తం స్టడీ స్టడీ స్టడీ, ఎప్పుడు చూసినా స్టడీ. స్కూల్కి వెళ్ళడము, మార్నింగ్ స్కూల్కి వెళ్ళడము, ఈవినింగ్ రావడము, ట్యూషన్కి వెళ్ళడము, మొత్తం అదే లోకం అయిపోతుంది పిల్లలకి. మధ్య మధ్యలో కూడా ఇలా ఆటలు ఆడిపిస్తే వాళ్ళకు కూడా మైండ్ ఫ్రెష్ అవుతుంది, చాలా బాగుంటుంది. అన్నీ కూడా బయట తెలుస్తాయి. ఇంట్లో ఉంటే ఫోన్ పట్టుకొని ఉంటారు, చదువుకోవడం, ఫోన్ చూడడం అంతే. ఈ సిటీలో అయితే మరీ టూ మచ్ అంతే. ఇక పిల్లలకి బయట జనరేషన్ అన్నదే తెలియదు. చిన్న పిల్లలకి కాలేజ్ టైం వరకు ఎక్కువ వాళ్ళకి ఏం తెలియదు. కాలేజీకి వెళ్ళినప్పుడు అన్నీ చూసుకుంటారు. కానీ అప్పటి వరకు అయితే ఇంట్లో టీవీ, మనం ఎక్కడన్నా ఫంక్షన్స్కి వెళ్తే తీసుకెళ్ళడము ఇవే ఉంటాయి. కాబట్టి అప్పుడప్పుడు ఇలా మధ్య మధ్యలో ఒక వన్ మంత్ టూ మంత్స్కి ఒకసారన్నా ఇలా బయటకు తీసుకొచ్చి పిల్లల్ని ఆడించామనుకోండి, వాళ్ళకు చాలా ఆనందంగా ఉంటుంది. చూడండి గైస్, చాలాసేపు ఆడుకోవాలి ఆడుకోవాలని పిల్లలకైతే ఎంజాయ్ ఎంజాయ్గా ఉంది. ఏది ఆడాలి, ఇది అది ఇది అది అన్నట్టు కన్ఫ్యూషన్లో ఉండి చాలాసేపు ఆడుకున్నారు మా పిల్లలైతే. చూడండి ఇక్కడ రెస్టారెంట్, ఏమైనా తీసుకోవాలనుకుంటే అక్కడ తీసుకొని తినొచ్చు.
ఇక్కడ చైర్స్ వేసినవి ఉంటాయి బయట, మనం తీసుకొని అయితే తినొచ్చు. మళ్ళీ వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చినాం, ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
గిఫ్ట్ ఇస్తారా ఇప్పుడు ఎక్కువ చేస్తే?
చీకటి పడ్డ తర్వాత అది స్టార్ట్ చేస్తారు.
గిఫ్ట్ ఇస్తారా ఎక్కువ చేస్తే?
హాయ్ నాన్న, వాటర్ ఫాల్సా స్టార్ట్ అవుతాయి నాన్న, కొద్దిగా అయిన తర్వాత స్టార్ట్ అవుతాయి. కొద్దిగా చీకటి పడాలి కదా, అప్పుడు స్టార్ట్ అవుతాయి. చూడు ఇప్పుడైతే ఇక్కడ ఇవన్నీ చూసుకుంటా చూసుకుంటా తిరగాలి, ఆడుకోవాలి. అప్పుడు ఆటలన్నీ అయిపోయిన తర్వాత వాటర్ ఫాల్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి అప్పుడు అక్కడికి వెళ్ళాలి. మనం ఇదంతా తిరిగి చూడలేము ఫస్ట్.
ఉమ్,
అది స్టార్ట్ అయింది అనుకో అక్కడనే నిలబడిపోతారు అందరూ.
నడు అట్లానే. పనిష్మెంట్ నీకు, పనిష్మెంట్ నీకు.
ఇదంతా తిరిగి చూసుకుంటూ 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 లాస్ట్ అక్కడ స్టార్ట్ అయితే అక్కడనే నిలబడి కొద్దిసేపు చూసి వెళ్ళిపోవచ్చు ఇక.
నువ్వే చేసినావు మొత్తం, నువ్వే చేసినావు.
సరేనా? ఓకే సరే, మనం ఇదంతా అయితే తిరుగుదాం ఫస్ట్. ఆటలు ఆడుకోవడం అయితే అయిపోయింది కదా, మళ్ళీ ఆడుకుంటారా? ఓకే చూద్దాం పద. ఎక్కడికి వెళ్దాం? అటా? ఓకే,
రెస్ట్ రూమ్ చాలు.
ఏముంది అక్కడ? చూసినావా నువ్వేమైనా? సరే వెళ్దాం, మళ్ళీ వెళ్దాంలే, వెళ్దాం.
ఎడ నిల్చో, ఆడ నిల్చో,
సరే వెళ్దాంలే. ఇక్కడైతే ఆడుకున్నానా ఫస్ట్, ఇక్కడ ఆడుకున్న తర్వాత వెళ్దాం.
ఈడ నిల్చో, ఈడ నిల్చోరు ఇద్దరు, అటొకరు ఇటొకరు.
విహాంత్ రెడ్డి, లక్కీ పడేవు మెల్లెం చూడు, మెల్లిగా మెల్లిగా. ఓకే ఓకే, ఫోటోనా? ఎందుకు చేతి తీసేస్తున్నావు? అక్కనే కదా వేసింది, ఎందుకు తీసేస్తున్నావు అట్లా? ఓకే చలో పద. చూడండి ఎట్లా ఉంది ఏంటి. హాయ్ హాయ్, ఆ బొమ్మ చూడు నాన్న, బొమ్మ చూడు, బొమ్మ చూడాగు, నాట్యం చేసేలాగుంది చూడు, బొమ్మ చూడు, బొమ్మ. ఓ అట్లా చేస్తావా నువ్వు సాన్వితారెడ్డి? అట్లా చేస్తావా? ఎట్లుంది చూడు బొమ్మ, నాట్యం చేసేలాగుంది చూడు, చేస్తావా? ఓకే, ప్రోగ్రామ్ ఉంది ఇక్కడ, అందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళు అయితే కూర్చొని ఉన్నారు. నాట్యం అట్లాంటి ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి కొన్ని ఈవినింగ్ టైంలో. చూడండి ఏంది నాట్యం చేస్తున్నారు, భరతనాట్యమా ఏంటిది చూద్దాం.
చూడండి, వచ్చిన వాళ్ళందరూ అయితే కూర్చొని ఉన్నారు. నృత్యం చూడండి, అక్కడ పిల్లలు ఎలా చేస్తున్నారు. ఈ జనరేషన్లో చాలా పిల్లలు అదే నేర్చుకుంటున్నారు. చాలా జనాలు ఉన్నారు. వాళ్ళందరూ అయితే ఇంట్రెస్ట్గా అయితే చూస్తున్నారు. సాన్వి, నువ్వు నేర్చుకుంటావా? నేర్చుకుంటావా? ఓకే, చూద్దాం పద. సైడు మెల్లిగా. ఓకే, చూడండి దగ్గర నుంచి మంచిగా కనిపిస్తుందా ఎట్లా చేస్తున్నారు. అలా మంచిగా నేర్చుకోవాలి, చెయ్యాలి. చూడండి పిల్లలు ఎంత బాగా చేస్తున్నారు. ఓ సూపర్ సాన్వితారెడ్డి, సూపర్. అక్కడ నాట్యం చూసి ఇక్కడ నాట్యం బొమ్మలో తలపెట్టేసినావా? నాట్యం చేసినట్టే నువ్వు ఇక. ఓకేనా? ఇక్కడ ఒకటి. ఓకే. నాట్య కళాకారి Sanvitha Reddy. Okay, super super super. ఇందులో తమ్ముడు, నువ్వు కాదు, ఇందులో తమ్ముడు తమ్ముడు.
నా
ఇది జెంట్స్ది, జెంట్స్ది ఇది, ఇందులో తమ్ముడు.
కొంచెం పైన ఇట్లా లేపు. ఆ.
Okay okay, super super.
వచ్చింది, చార్జ్ లేదు నా దాంట్లో.
చలో అట్లా అట్లా కొద్దిసేపు తిరిగేసి
మళ్ళీ చూడు ఇప్పుడు వాటర్ బాటిల్ కావాలన్నా కానీ క్యాష్ లేవు, ఇంట్లోనే ఉన్నాయి.
వాటర్ ఫాల్స్ స్టార్ట్ అవుతాయా లేవా చూద్దాం.
ఈయనే అన్న తిరుగుతాడు, అవా అన్న తిరుగుతుండు చూడు.
ఈ చిన్న చిన్న గేమ్స్ మీరు ఏం ఆడలేకపోతారు, ఏంటి ఒట్టిగా తిరగడమే అన్నట్టు. చూడండి guys.
పర్లేదు.
Okay, oh super super super. ఓ ఎక్కువ లక్కీ, నువ్వు కూడా ఎక్కువ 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 పడతావు. తిప్పడం ఎందుకు ఎక్కువ నువ్వు? ఓకే ఓకే రైట్. తిరగండి ఇప్పుడు. <laughs> బాగుంది బాగుంది, super. Tata tata bye bye, tata tata bye bye. మీరు ఉండండి, ఇక్కడ వెళ్తున్నాం మేము, ఓకేనా? ఉండండి ఉండండి. సూపర్. రౌండ్ రౌండ్, కళ్ళు తిరుగుతాయి జాగ్రత్త. ఓకే అంత స్పీడ్ వద్దు నాన్న, మెల్లిగా మెల్లిగా మెల్లిగా. ఓకే సరే. ఓకే ఇద్దరు. హాయ్. <laughs> బాగుంది బాగుంది. మీ తమ్ముడు నడుపుతాడు ఇప్పుడు, నువ్వు వెనకాల కూర్చుంటావా? Okay
ఉమ్.
tata bye bye, tata bye bye. వెళ్తారా ఇక? ఓకే రైట్. ఇప్పుడు ఎలా? ఓకే రైట్.
పాప చిన్నగా ఉంది, భయం పడుతుంది.
బాగుందా ఇది? బాగుంది బాగుంది. తల తల ఎందుకు అట్లా పెడుతున్నావు? తల మంచి పెట్టు. Okay super super. Okay ఓ బాగుంది, ఫోజ్ ఫోజ్ బాగుంది. పోజులు ఇయ్యా? ఓ ఓ ఇంకా బాగానే చేస్తావు నానా. ఓ ఈ చిన్న బాబు, ఓ చిన్న బాబా ఈ బాబు. దీనిపైన ఎక్కిండేంది చిన్న బాబు, చిన్న పిల్లలు ఎక్కేది ఇది. ఓకే రైట్. ఎక్కు లక్కీ, ఎక్కు. ఎక్కు సాన్వి, నువ్వు ఎక్కు ఎక్కు
ఎక్కు.
ఎక్కు. రైట్. ఇప్పుడు స్టార్ట్. ఓ లేవు నువ్వు లేవు. Right. Oh super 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 super. ఓ super. ఓహో రైట్. లేవు లేవు. నీ వేటు మీ తమ్ముడు అంపలేడు, నువ్వే కొద్దిగా లేవు. ఓకే బాగుంది. Round up round up round up. చాలా బాగుంది, సూపర్ ఉంది. Hi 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 bye. మీరు ఇక్కడనే ఆడుకుంటుండండి, మేము వెళ్తున్నాం ఇక. Hi bye. <laughs> బాగుంది నాన్న, సూపర్ సూపర్. ఓ మెల్లిగా మెల్లిగా. ఓకే ఓకే మెల్లిగా నాన్న. ఇంకేంటి?
ఎక్కుతావా అది? ఎక్కు ఎక్కు ఎక్కు. నీకు ఎక్కువస్తుందా? మీ తమ్ముడు అంటే ఎక్కుతాడు కావచ్చు, కానీ నువ్వేమో ఎక్కుతావా? ఓకే, చీకటి అయిపోతుంది. వెళ్దామా ఇక? చూడండి గాయస్, ఇక్కడ అందరైతే ఆడుకుంటున్నారు. ఆడుకునుడు అయిపోయిన తర్వాత కాసేపు కూర్చొని అన్నీ చూసుకొని చాలా ఎంజాయ్ అయితే చేస్తాము. మర్చిపోకుండా పిల్లలని అప్పుడప్పుడు ఇలా బయటకు తీసుకొచ్చి తిప్పండి. ఇంట్లోనే ఉంటే వాళ్ళకి ఎప్పుడు స్టడీ స్టడీ అంటే కూడా అది కూడా హెల్త్కు మంచిది కాదు.
లక్కీ ఆడ కూర్చో, ఆడ కూర్చో మీద ఇటు ఫేస్ చేసి నువ్వు కూడా కూర్చో శాన్వి, ఇటు ఫేస్ చేసి.
చూడండి గైస్, మీరు పిల్లల్ని అప్పుడప్పుడు బయటకు తీసుకొచ్చి ఇలా తింపితే కూడా వాళ్ళకు కూడా ఎంజాయ్ ఉంటుంది. మెల్లిగా నాన్న, మెల్లిగా మెల్లిగా పడిపోతావు మళ్ళీ.
వద్దు వద్దు పదా ఇక
చలో వెళ్దాం, లేట్ అవుతుంది. వాటర్ ఫాల్స్ స్టార్ట్ అయ్యేలాగా లేవు చూడు.
దిగిపో శాన్వి.
వెళ్దామా? లైటింగ్ స్టార్ట్ అయినాయి, స్టార్ట్ అయినాయి చూడు. వాటర్ ఫాల్స్ అయితే స్టార్ట్ అయినాయి. లైటింగ్స్ ఎలా ఉంది చూడండి. చూడండి గాయస్, వాటర్ ఫాల్స్ ఎలా ఉన్నాయి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys. అప్పుడప్పుడు పిల్లలతో ఇలా బయట ఎంజాయ్ చేయండి. చూడండి గాయస్, బాయ్.